దేవర వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత ఎన్టీఆర్ సోలో హీరోగా నటిస్తున్న తాజా చిత్రం ఎన్టీఆర్ నీల్. కేజీఎఫ్, సలార్ వంటి హిట్ చిత్రాల తర్వాత డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్, నందమూరి నవీన్ యెర్నేని, రవిశంకర్, యలమంచిలి హరికృష్ణ, కోసరాజు పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి 'డ్రాగన్' అనే టైటిల్ పరిశీలనలో ఉందని ఫిల్మ్నగర్ టాక్. ఇది ఇలా ఉంటే ఈ చిత్రానికి సంబంధించిన ప్రతిదీ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారుతోంది. ఇప్పటికే 3000 మంది జూనియర్ ఆర్టిస్టులతో చిత్రీకరించిన ఓ భారీ యాక్షన్ ఎపిసోడ్. అలాగే సుమారు 2000 మందితో తెరకెక్కించిన ఓ పాట ఇలా అన్నీ హైలైట్గా మారాయి. తాజాగా ఈ చిత్రం కోసం హైదరాబాద్ సమీపంలోని ఓ స్టూడియోలో సుమారు 15 కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ ఇంటి సెట్ని నిర్మించారనే వార్తలు వస్తున్నాయి. ఈ భారీ సెట్లో యాక్షన్ సీక్వెన్స్తో కొత్త షెడ్యూల్ని ప్రారంభిస్తారట. సినిమాలో ఈ ఇంటి సెట్ ప్రధాన ఆకర్షణల్లో ఒకటిగా నిలుస్తుందట. కళాఖండాలు, వాల్ హ్యాంగింగ్ ఇలా ఈ సెట్కి సంబంధించిన ప్రతి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారట మేకర్స్. అందుకే సెట్కే దాదాపు 15 కోట్లు ఖర్చు చేశారని సమాచారం. ప్రస్తుతం షూటింగ్కి చిన్న విరామం ఇచ్చిన ఎన్టీఆర్ వినాయక చవితి తర్వాత సెప్టెంబర్ మొదటి వారం నుంచి షూటింగ్లో పాల్గొంటారని టాక్. ఈ కొత్త షెడ్యూల్ నెల నెల పాటు జరుగుతుందని తెలిసింది. ఈ చిత్రం 2026 జూన్ 25న విడుదల కానుంది. ఈ సినిమాలో ఈ ఇంటి సెట్ ప్రధాన ఆకర్షణల్లో ఒకటిగా నిలుస్తుందట. కళాఖండాలు, వాల్ హ్యాంగింగ్ ఇలా ఈ సెట్కి సంబంధించిన ప్రతి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారట మేకర్స్. అందుకే దాదాపు 15 కోట్లు ఖర్చు చేశారని సమాచారం. ప్రస్తుతం షూటింగ్కి చిన్న విరామం ఇచ్చిన ఎన్టీఆర్ వినాయక చవితి తర్వాత సెప్టెంబర్ మొదటి వారం నుంచి షూటింగ్లో పాల్గొంటారని టాక్. ఈ కొత్త షెడ్యూల్ నెల రోజుల పాటు జరుగుతుందని తెలిసింది. ఈ చిత్రం 2026 జూన్ 25న విడుదల కానుంది. ఇప్పటికే 3000 మంది జూనియర్ ఆర్టిస్టులు.